ఏ తల్లి ఒడిలో మనం పుట్టామో, ఆధారపడుతున్నామో, పోషించబడుతున్నామో, రక్షించబడుతున్నామో ఆ తల్లిని చిచి మట్ట మట్టయింది అని చేదరించుకోవడం, చిరాకించుకోవడం అనేది మన అమాయకత్వం అవుతుందా, అహంకారం అవుతుందా? ఏమనాలి? ఈ భూగ్రహం మీద మనం పుట్టి వ్యవసాయం తెలీదు అనేది అమాయకత్వమా, అహంకారమా? మట్టి అని చేదరించుకోవడం, అనవసరమైన వ్యర్థాలన్నీ మట్టిలో పడవేయడం, భూమాతని పొల్యూట్ చేయడం, మన అమ్మని మనమే పొల్యూట్ చేసుకుంటున్నామనే విషయం ఎందుకు మర్చిపోతున్నారు? మన అమ్మను మనమే విషతుల్యం చేస్తున్నప్పుడు అమ్మ మనకి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? మన పిల్లలు మన నుంచి ఏం నేర్చుకుంటారు చెప్పండి. దయచేసి ప్రతి పిల్లవాడికి విత్తనం ఇచ్చి, విత్తనం సేకరించడం, విత్తనం దాయడం, నెక్స్ట్ తర్వాత దాన్ని సంరక్షించి మొక్కలు నాటడం, మొక్కని పెంచి పోషించడం, దాని నుంచి వచ్చిన ఫలాలు తినడం, ఇవన్నీ చేయడం అనేది నేర్పించండి. అలాగే తద్వారా వాళ్ళకి దాని ద్వారా మంచి జ్ఞానము, సంస్కారము, గౌరవము అన్నీ అలవడతాయి. ఆటోమేటిక్గా మీ పిల్లల వలన తరతరాలు కూడా హ్యాపీగా, హెల్తీగా లైఫ్ లీడ్ చేసే ఛాన్స్ ఉంటుంది.